హాయ్ అండి, నేను వేసిన గుమ్మాలకి పెయింటింగ్ అనేది చూపిస్తున్నాను అనమాట. ఇవి సిమెంట్ గుమ్మాలు అన్నమాట. మీకు చాలా నీట్గా చూపిస్తున్నాను చూడండి. నేను పెయింటింగ్ వేసి ఒక త్రీ ఇయర్స్ అవుతుంది. ఇది ఇంకొక గడప అన్నమాట. గడపలకి ఇలాగా మనకి చెక్కలా కనిపిస్తాయి అన్నమాట, ఇలా వేసుకుంటే నీట్గాని. నేను వేసి ఒక త్రీ ఇయర్స్ చాలా రోజులు అవుతుంది వేసి, త్రీ ఇయర్స్ అవుతుంది. ఇది స్టీలో తెలీదు, ఇనుమో తెలీదు, కానీ ఇది మెయిన్ డోర్ అన్నమాట. చాలా పెద్దగా ఉంటుంది మేమున్న ఇంట్లో ఇప్పుడు. ఇదిగోండి ఇక్కడ పెయింట్ పోయింది కదా, చూపిస్తున్నాను మీకు. ఇది గడప అయితే చిన్నగా ఇచ్చారన్నమాట దీనికి. చూడండి, నేను మీకు ఎంత ఉన్నదని చూపిస్తాను. ఇది ఇదిగోండి చాలా చిన్నగా ఉన్నదన్నమాట. దీనికి ఇలా నేను పెయింటింగ్ వేసుకున్నాను అనమాట. చూసారా ఎంత చిన్నగా ఉందో. డోర్ మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. దీనికి ఒకటే డోర్ వచ్చింది అనమాట, మెయిన్ డోర్. నచ్చిందా మరి మీకు? నచ్చితే మీరు కూడా ఇలా వేసుకోండి. బాయ్ అండి.